ఒకటవ తరగతి తొమ్మిదవ పాఠము దండ. అభ్యాసము ఒకటి. వినండి, మాట్లాడండి. పిల్లలు, ఆ చూడండి, గేయం పాడండి, అభినయం చేయండి. గేయాన్ని చక్కగా రాగయుక్తంగా భావయుక్తంగా పాడుతూ అభినయం చేయండి. ఆ చూడండి, పాఠం బొమ్మ చూడండి, ఎవరెవరు ఏం చేస్తున్నారో చెప్పండి. పాఠం బొమ్మలో ఒక పాప సూదితో పూలను గుచ్చుతుంది. వాళ్ళ అమ్మ తలలో పూలను పెట్టుకుంటుంది. వాళ్ళ చెల్లి తలలో పూలను పెట్టుకొని అద్దంలో చూస్తూ ఆనందిస్తుంది. పిల్లలు, ఈ చూడండి, ఏ ఏ పూల దండలను ఎవరెవరికిచ్చారు? చేమంతుల దండ అమ్మకు, కనకాంబరం దండ అక్కకు, లిల్లీ పూల దండ చెల్లికి, పొన్నపూల దండ పాపకి, సన్నజాజి దండ వదినకు, గులాబీల దండ గుడికి, బంతిపూల దండ దర్వాజాకు, సిరిమల్ల దండ పాఠంలోని పాపకు ఇచ్చారు. పిల్లలు, ఈ చూడండి, నీకు ఏ పూలంటే ఇష్టం, ఎందుకు ఇష్టం అని అడుగుతున్నారు. నాకు గులాబీ పూలంటే ఇష్టం. అవి చాలా అందంగా ఉంటాయి, రకరకాల రంగుల్లో ఉంటాయి, చూడగానే ఆకర్షిస్తాయి. మరి మీకు ఏ పూలంటే ఇష్టము, ఎందుకు ఇష్టము చెప్పండి. పిల్లలు, ఊ చూడండి, పూలదండలు ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తారు, ఎవరెవరికి వేస్తారు? పూలదండలను ఆలయాలలో దేవుని విగ్రహాలకు వేయడానికి, పెళ్లి అందు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వేసుకోవడానికి, షష్ఠి పూర్తి చేసేటప్పుడు, సన్మాన సభల యందు సన్మానం చేయువారికి, రాజకీయ నాయకులకు, దేశసేవ సంఘసేవ చేసి స్వర్గస్థులైన వారి చిత్రపటాలకు, విగ్రహాలకు, కొత్త వాహనాలు ఉపయోగించేటప్పుడు ఈ విధంగా దండలను అనేక సందర్భాలలో ఉపయోగిస్తారు. అభ్యాసము రెండు. చదవండి. పిల్లలు, ఆ చూడండి, గేయంలో కింది వాక్యాలు పదాలు గుర్తించండి. వాక్యాల కింద గీత గీయండి, పదాలకు సున్నా చుట్టండి. గేయాన్ని చూడండి. చేమంతుల దండ అమ్మకిచ్చిన వాక్యం కింద గీత గీయండి. పొన్నపూల దండ పాపకిచ్చిన వాక్యం కింద గీత గీయండి. ఇంటి దర్వాజకు బంతిపూల దండ వాక్యం కింద గీత గీయండి. పొన్నపూల పదానికి సున్నా చుట్టండి. గులాబీల పదానికి సున్నా చుట్టండి. సన్నజాజి పదానికి సున్నా చుట్టండి. సిరిమల్లె పదానికి సున్నా చుట్టండి. పిల్లలు, ఆ చూడండి, గేయంలో దండ అన్న పదానికి డబ్బా గీయండి. గేయాన్ని చూడండి. సూది దారంతోటి దండగుచ్చిన దండ పదానికి డబ్బా గీయండి. చేమంతుల దండ అమ్మకిచ్చిన దండా పదానికి డబ్బా గీయండి. కనకాంబరం దండ అక్కకిచ్చిన దండా పదానికి డబ్బా గీయండి. లిల్లీ పూల దండ చెల్లికిచ్చిన దండా పదానికి డబ్బా గీయండి. పొన్న పూల దండ పాపకిచ్చిన దండా పదానికి డబ్బా గీయండి. సన్నజాజి దండ వదినకిచ్చిన దండా పదానికి డబ్బా గీయండి. గులాబీల దండ గుడిల ఇచ్చిన దండా పదానికి డబ్బా గీయండి. ఇంటి దర్వాజాకు బంతిపూ దండ దండా పదానికి డబ్బా గీయండి. నా చిట్టి జడకేమో సిరిమల్లె దండ దండా పదానికి డబ్బా గీయండి. పిల్లలు, ఈ చూడండి. కింది వాక్యాల్లో దండా పదాన్ని గుర్తించి సున్నా చుట్టండి. పాప పూలను దండగా గుచ్చింది. దండా పదానికి సున్నా చుట్టండి. పాప గుడికి దండ తెచ్చింది. దండా పదానికి సున్నా చుట్టండి. పూజారి దేవుడికి దండ వేశాడు. దండా పదానికి సున్నా చుట్టండి. పిల్లలు, ఈ చూడండి. కింది బొమ్మ చూడండి. పదాన్ని చదవండి. అక్షరాలు చదవండి. గద, గ ద గద. పిల్లలు, ఊ చూడండి. కింది గళ్ళలోని అక్షరాలు చెప్పండి. గ, ద, వ, డ, సున్నా. కింది అంకెలు చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఒకటవ అక్షరం ఏమిటి? గ. రెండవ అక్షరం ఏమిటి? ద. రెండు, మూడు, నాలుగు అక్షరాలు కలిపి చదవండి. రెండవ అక్షరం ద, మూడవ అక్షరం వ, నాలుగవ అక్షరం డ. రెండవ అక్షరము, మూడవ అక్షరము, నాలుగవ అక్షరము కలిపి చదివితే దవడ. రెండు, ఐదు, నాలుగు అక్షరాలు కలిపి చదవండి. రెండవ అక్షరం ద, ఐదవ అక్షరం సున్నా, నాలుగవ అక్షరం డ. రెండవ అక్షరము, ఐదవ అక్షరము, నాలుగవ అక్షరము కలిపి చదివితే దండ. రెండు, నాలుగు అక్షరాలు కలిపి చదవండి. రెండవ అక్షరం ద, నాలుగవ అక్షరం డ. రెండవ అక్షరము, నాలుగవ అక్షరము కలిపి చదివితే దడ. మూడు, ఐదు, రెండు అక్షరాలు కలిపి చదవండి. మూడవ అక్షరం వ, ఐదవ అక్షరం సున్నా, రెండవ అక్షరం ద. మూడవ అక్షరము, ఐదవ అక్షరము, రెండవ అక్షరము కలిపి చదివితే వంద. పిల్లలు, ఊ చూడండి. కింది పదాలు వాక్యాలు చదవండి. ద అక్షరం కింద గీత గీయండి. గద, ద అక్షరం కింద గీత గీయండి. గడ, జడ, దడ, ద అక్షరం కింద గీత గీయండి. వడ, వంద, ద అక్షరం కింద గీత గీయండి. కంద, ద అక్షరం కింద గీత గీయండి. దండ, దాక్షరం కింద గీత గీయండి. దంతం, దాక్షరం కింద గీత గీయండి. గండం, దవనం, దాక్షరం కింద గీత గీయండి. వందనం, దాక్షరం కింద గీత గీయండి. నందనం, దాక్షరం కింద గీత గీయండి. చందనం, దాక్షరం కింద గీత గీయండి. కథనం, దాక్షరం కింద గీత గీయండి. దవడ, దాక్షరం కింద గీత గీయండి. దడదడ, రెండు దాక్షరాల కింద గీతలు గీయండి. గబగబ, గడగడ, దబదబ రెండు దాక్షరాల కింద గీతలు గీయండి. ఆ పలక జలజ పలక. ఆ దండ దాక్షరం కింద గీత గీయండి. వసంత దండ దాక్షరం కింద గీత గీయండి. ఆ బలపం వనజ బలపం. ఆ గంప లతగంప.
అభ్యాసము మూడు రాయండి. పిల్లలు, ఆ చూడండి. కింది చుక్కలు కలుపుతూ అక్షరాలు రాయండి. కలిపి చదవండి. దన్ డం దండం, దన్ తం దంతం, వన్ the నం వందనం. మిగిలినవి పూర్తి చేయండి. పిల్లలు, ఆ చూడండి. కింది పదాలు చూసి గీతల్లో అందంగా రాయండి. దవడ, వరద, గరక, వదనం, వంకర. కింది వరుసలో అందంగా రాయండి. ఈ చూడండి. బొమ్మను చూసి కింది ఖాళీల్లో సరియైన పదాలు రాయండి. దేవుని మెడలో దండ వేద్దాం. భీముని చేతిలో గద ఉన్నది. ఏనుగు దంతం తెల్లన. పిల్లలు, ఈ చూడండి. గళ్ళలోని అక్షరాలతో పదాలు రాయండి. గళ్ళలో కొన్ని అక్షరాలు ఇచ్చారు. ఈ అక్షరాలను చూసి పదాలు రాయండి. శనగ, పనస, పడగ, అర, జడ, జత.
పూ చూడండి. కింది పదాలలో మొదటి అక్షరం తొలగించగా ఏర్పడే కొత్త పదాలు పక్కన రాయండి, చదవండి. తగరం, గరం, సవరం, వరం,
పవనం, వనం, సరసం, రసం, శనగ, నగ, దవడ, వడ.
అభ్యాసము నాలుగు సృజనాత్మకత. కింది బొమ్మను చూడండి. మీరు గీయండి, రంగులు వేయండి, పేరు రాయండి. బొమ్మను చూడండి, గుర్తించండి, తగిన రంగులు వేయండి, పేరు రాయండి.